Hi beautiful subscribers, welcome back to our channel CV vlogs. Meesho నుండి మాఫ్ అయితే ఆర్డర్ చేశానండి. మాఫ్ అయితే వచ్చిందనమాట. దాన్నే ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. మీకు కూడా చూపిస్తే మీకు కూడా యూజ్ అవుతుంది కదా అనేసి అయితే వీడియో అయితే చేయడం అయితే జరిగిందనమాట. మా చిన్నోడు చూడండి అక్కడ నుంచి చూస్తున్నాడు, నేనేం చేసేస్తున్నానా, మా మమ్మీ నాకేం కొట్టేస్తుందా ఏమోనని ఆశ్చర్యంగా నా దుక్కు అయితే చూస్తున్నాడు అనమాట. ఇంకోండి మాఫ్ అయితే ఇలా ఉంది. నాకు 170 రూపీస్ అయితే మాఫ్ పడింది. నాకైతే నచ్చలేదనమాట, డైరెక్ట్గా చెప్పేస్తున్నాను, ఇంకా నాల్చకుండా. నేను మొత్తం ఉప్పేసి అన్నీ చెక్ చేసి మరీ చెప్తున్నాను అనమాట. మాఫ్ అయితే నాకు అస్సలు నచ్చలేదండి, ఎందుకంటే అది అంతగా బాగాలేదనమాట. చాలా తొందరగా పాడైపోతుంది. స్టిక్ ఇదంతా బాగానే ఉంది, కేవలం కింద వచ్చేసి కాటన్ ఉంటుంది కదా, అదొక్కటే బాగాలేదు, నాకు బాగా నచ్చలేదనమాట. దాన్ని అయితే పక్కన పడేసాను. మొత్తం చూపించాను కదా ఎలా ఉంది ఏంటి. క్వాలిటీ అయితే పైపు ఇదంతా బాగుందండి, కానీ నాకు ఆ కింద కాటన్ అయితే నచ్చలేదు. మా చిన్నోడు దాంతో ఆడుకుంటున్నాడు. ఇదిగోండి. ఇంకోటి వచ్చేసి ట్యాబ్ ఉన్ని మ్యాజిక్ బుక్ అయితే ఆర్డర్ చేశాను. ఇది కాంబో సెట్ మీద వచ్చింది. 150 రూపీస్కి బాగుంది కదా అనేసి అయితే తీసుకున్నాను. ఇది ట్యాబ్ అనమాట. అంటే బ్యాటరీ వేసుకొని చిన్నపిల్లలకి ఏవైనా హోంవర్క్స్ ఇలాంటివి ఏవైనా ఉంటే బాగుంటుంది కదా రాసుకోవడానికి అని నేనైతే ఆర్డర్ చేశాను. అదైతే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. మ్యాజిక్ బుక్ కూడా చాలా బాగుంది. మీకు దగ్గర నుండి చూపిస్తాను రాసుకోవడానికి. మ్యాజిక్ బుక్ పిల్లలకి బాగా అట్రాక్ట్ చేస్తుంది అనమాట. చాలా బాగుంది. దానికి ఒక పెన్సిల్ ఇచ్చాడు, దాంట్లో అయితే వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుంటున్నాను. ఇదిగోండి, వాటర్ వేసుకొని దీంట్లోకి అయితే రాస్తున్నాను. మా పెద్దోడికి వచ్చిన తర్వాత చూపిస్తే ఎలా ఫీల్ అవుతాడు అనేది కూడా లాస్ట్లో చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇక్కడ నేనైతే దీంతో వాటర్తో గీస్తున్నాను. మనం దీంతోనే అవసరం లేదండి, మనం వెళ్ళి వాటర్లో ముంచి తీసినా సరే చక్కగా ఈ ఇమేజ్ అయితే కనిపిస్తుంది. నేను చేతి వేళ్ళు తడిపేసి పెడుతున్నాను అనమాట. దాంతో అస్సలు పని లేదు వాళ్ళు ఇచ్చిన పెన్సిల్ తోటి. ఇక్కడ బొమ్మలు ఏంటంటే యువతలు ఏం బొమ్మలు ఉంటాయి అవే యువతలు ఉంటాయి, మనం చూసుకొని గీసుకోవాలి. మళ్ళీ మ్యాజిక్ కాబట్టి మళ్ళీ రిటర్న్ అది మళ్ళీ వైట్ కలర్లోకి వచ్చేస్తే మళ్ళీ మనం గీసుకోవడమే అంతే. నాకు బాగా నచ్చింది. దానికంటే ఈ ట్యాబ్ నాకు బాగా నచ్చింది అనమాట. ముగ్గులు వేసుకోవడానికి కానీ ఏవైనా డ్రాయింగ్స్ గీసుకోవడానికి చాలా బాగా నచ్చిందనమాట నాకైతే. కింద వెనక్కి వచ్చేసి బటన్ ఉందనమాట డిలీట్ చేయడానికి.
ఇది చాలా బాగా యూజ్ అవుతుంది.
అది ఆన్ అండ్ ఆఫ్, ఆఫ్ చేసేస్తే మరి డిలీట్ అవ్వదు, అలాగుందనమాట.
చదువు అయితే వచ్చింది.
చాలా బాగా నచ్చింది నాకు.
వచ్చింది చేశానండి.
ఈ రెండు ప్రొడక్ట్స్ అయితే బాగా నచ్చాయి.
ఇది మళ్ళీ ఎప్పుడో 100 రూపీస్ ఇలా వాడుకోవచ్చు.
ఆ మాఫ్ అయితే నాకు నచ్చలేదు. నేనైతే చెప్తాను అసలు తీసుకోవద్దని అయితే మీకు చెప్తాను అనమాట.
ఇదైతే బాగుంది. బుక్ అయితే చాలా బాగుంది, నాకు నచ్చింది.
నాకైతే నచ్చలేదులేండి. మీకు కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోండి.
మీరు ఎప్పుడు బుక్ తీసుకుంటారో కామెంట్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి.
నేను మొత్తం కలిపేసి చేయితో మొత్తం రఫ్ చేసి గీసేసాను.
Thank you for watching, bye. నేనైతే ఫస్ట్ టైం బుక్ అయితే పర్చేస్ చేశాను.
ఇగోండి, మా పెద్దోడు వచ్చాడు స్కూల్ నుండి. వాడి ఫీలింగ్ చూడండి, ఇవ్వగానే ఎంత హ్యాపీ ఫీల్ అవుతున్నాడో, చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడనమాట. మీకు ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇవి కావాలనుకుంటే నాకు కింద కామెంట్ చేయండి, తప్పకుండా కోడ్ పెడతాను, ఓకేనా. మా చిన్నోడు చూడండి అక్కడ నుంచి చూస్తున్నాడు అనమాట.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.